భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
అందరికీ ప్రైజ్ the lord. నా పేరు ముంతాజ్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపా కనికరం కలిగిన మా దేవ, మీకు స్తోత్రాలు నాయన. ఈ యొక్క సమయమందు అస్సాం స్టేట్లో ప్రవ్వ తిన్సుకియా అనే డిస్టిక్ కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడ 4 మండల్స్ ఉంటా ఉన్నాయి దేవా. మరి 1186 విలేజెస్ ఉంటా ఉన్నాయి. అక్కడ ప్రజలందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రవ్వ. ఏ ఒక్కరూ నశించి నరకానికి వెళ్ళకూడదని ప్రవ్వ, మీరు ఈ లోకానికి వచ్చి దేవా ఆ సిలువలో ప్రవ్వ మాకు రావాల్సిన నరక శిక్షను మీరు భరించి ఉచితమైన ప్రవ్వ నిత్య జీవాన్ని మిమ్మల్ని అంగీకరించు వారికి మీరు ఇచ్చారు ప్రవ్వ నాయన తండ్రి. మరి ఆ సత్యాన్ని ప్రవ్వ ప్రతి ఒక్కరూ ఈ విలేజ్లో, ఈ యొక్క డిస్టిక్లో ప్రవ్వ ఉంటున్న పీపుల్ తెలుసుకొని మారు మనసు పొందడానికి సహాయం చేయండి ప్రభా. అక్కడ పరిపాలిస్తున్న నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. వారికి జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. కరప్షన్ లేకుండా, అవినీతి లేకుండా దేవా, మరి జ్ఞానంగా ప్రభా, యథార్థంగా ప్రభా వారు పరిపాలించడానికి, ప్రజలకి న్యాయం చేయడానికి మీరు సహాయం చేయండి అయ్యా దేవా. మరి నాయన తండ్రి, యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి దేవా ప్రవ్వా. ప్రతి ఒక్కరూ నాయన చక్కగా ప్రార్థించలాగున మీరే సహాయం చేయండి. వారి అవసరతలు మీరు తీర్చండి దేవా. నాయన తండ్రి, ఈ పరిచర్యను విస్తరింప చేయమని వేడుకుంటున్నానయ్యా ప్రవ్వా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిని మీరు దీవించమని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ క్రీస్తు నామమున వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.